పవన్ కళ్యాణ్ మహారాష్ట్ర ఎన్నికల్లో ఒక రిమార్కబుల్ చేంజ్ చూపించిన ఏపీ డిప్యూటీ సీఎం. ఆయన ప్రచారం చేసిన 5 నియోజకవర్గాల్లో బీజేపీ అభ్యర్థులు అనూహ్య విజయాన్ని కూడగట్టుకున్నారు. ఇక పవన్ కళ్యాణ్ మహారాష్ట్రలో ప్రచారం చేస్తూ ఆయన 3 భాషల్లో ఆయన ప్రసంగాన్ని కొనసాగించారు. ఇక మరాఠీ, తెలుగు, హిందీ భాషల్లో ఆయన మాట్లాడి ఆయన అక్కడ ఉన్న ప్రజానీకాన్ని చాలా చైతన్యం చేశారు, చాలా ప్రభావవంతంగా మాట్లాడారు అని ఒక బ్రాండ్ని కూడా సొంతం చేసుకున్న పరిస్థితి. ఇంతకీ పవన్ కళ్యాణ్ హిందీ అయితే ఓకే మాట్లాడగలరు, అది జాతీయ భాష కాబట్టి, అట్లాగే తెలుగు మాతృభాష కాబట్టి ఆయన అనర్గళంగా మాట్లాడగలరు. కానీ మరాఠీ భాష ఎప్పటి నుంచి నేర్చుకున్నారు అనే అంశం పట్ల కూడా ప్రజల్లో చర్చ జరుగుతున్న పరిస్థితి. ఇక పవన్ కళ్యాణ్ భార్య రేణూ దేశాయ్, ఇక ఆవిడ బేసికల్గా పూణే వాస్తవ్యురాలు, అక్కడ మరాఠీ వచ్చు కాబట్టి పవన్ కళ్యాణ్కి ఆవిడ మరాఠీ పూర్తి స్థాయిలో నేర్పింది. అందుకే పవన్ కళ్యాణ్ ఇక మరాఠీ భాషలో అనర్గళంగా మాట్లాడగలుగుతున్నారు అనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి మనం చూసాం. ఇక ఇదే మహారాష్ట్ర ఎన్నికల్లో ఆయన అప్రతిహతంగా ఈ భాష మాట్లాడడం కానీ, ఆ భాషలో ప్రసంగం చేయడం కానీ, ఆ ప్రసంగం ద్వారా మహారాష్ట్ర ప్రజలని ప్రభావితం చేయడం కానీ, ఇవన్నీ కూడా ఆయనకు మరాఠీ భాష మీద ఉన్న పట్టు అనే అంశం పట్ల కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రేణూ దేశాయ్ ఒక మంచి పని చేసింది. పవన్ కళ్యాణ్కి మరాఠా లాంగ్వేజ్ నేర్పించి ఆవిడ ఒక గొప్ప పని చేసిందనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకు తగ్గట్టుగానే పవన్ కళ్యాణ్ ప్రచారంలో తనకు తాను చెప్పుకొచ్చారు, ఈ ప్రాంతంలో నేను తిరిగాను, ఈ ప్రాంతాల్లో ఎక్కువ కాలం గడిపానని కూడా చెప్పుకొచ్చారు. అంటే అక్కడ ఆయనకు అక్కడ స్థానిక భాష మీద కూడా పట్టుంది అనే అంశాన్ని చెప్పకని చెప్పుకొచ్చారు. ఎక్కడి నుంచి వచ్చింది పవన్ కళ్యాణ్కి ఈ భాష మీద పట్టు అంటే రేణూ దేశాయ్ తనకి మరాఠీ నేర్పింది అనే అంశం వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి చూసుకుంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడో తన భార్య నేర్పిన భాష ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారం నిర్వహించడం, ఆ ప్రచారంలో మరాఠీ మాట్లాడడం, ఆ భాష ద్వారా అక్కడ స్థానికులు, మహారాష్ట్ర అంటే మరాఠీలు ఎక్కువ ఉంటారు, వాళ్ళందరూ కూడా ప్రభావితం చెందడం, వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ ఆయన ఏం చెప్తున్నారు అనే అంశాన్ని లోతుగా అర్థం చేసుకోవడం, అందుకు అనుగుణంగా స్పందించడం, ఇవన్నీ కూడా అక్కడ ఆయనకు స్థానిక భాష మీద పట్టుండడం వల్లనే జరిగింది అనే అంశం పట్ల కూడా లోతైన చర్చ జరుగుతోంది. ఇక పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన 5 నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో విజయం దక్కించుకున్న విషయం కూడా మనకు తెలిసింది. అందుకు పవన్ కళ్యాణ్ ప్రచారం, పవన్ కళ్యాణ్ మాట్లాడిన అక్కడ స్థానిక మరాఠీ భాష, అంతేకాకుండా హిందీ, తెలుగు కూడా ఆయన మాట్లాడారు. అక్కడ ఉన్న తెలుగు వాళ్ళు కూడా చాలా వరకు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. తెలుగులో మాట్లాడే ఒక నాయకుడు వచ్చాడు మనకు అని చెప్పి కూడా ఖచ్చితంగా అభిమానం ఉంటుంది. ఇవన్నీ కలిసి వచ్చి అక్కడ పవన్ కళ్యాణ్ ప్రధానంగా మరాఠీలో మాట్లాడిన విధానం కూడా పవన్ కళ్యాణ్ ప్రచారానికి, అక్కడ భారతీయ జనతా పార్టీ గెలుపొందడానికి దోహదం చేశాయి అనే చర్చ జరుగుతోంది.